నమస్కారం. ఈరోజు మనం ఒక ముఖ్యమైన వ్యక్తి అంటే గౌతమ బుద్ధుడి జీవితం గురించి, మరీ ముఖ్యంగా ఆయన చివరి రోజుల గురించి, నిర్యాణం గురించి కొంచెం లోతుగా మాట్లాడుకుందాం.
అవును. బుద్ధుడు అంటే శాంతికి ప్రతీక. సనాతన ధర్మంలో విష్ణువు తొమ్మిదో అవతారం అని కూడా ఒక నమ్మకముంది. అయితే దానిపై భిన్నాభిప్రాయాలున్నాయనుకోండి.
నిజమే. మనం ఈ చర్చలో ప్రధానంగా నమ్మనొంబికే అనే యూట్యూబ్ ఛానల్ వీడియోలో ఇచ్చిన సమాచారం ఆధారంగా మాట్లాడుతున్నాం. సరే, ఆయన ప్రయాణం అసలు ఎక్కడ మొదలైంది?
నేపాల్లోని లుంబినీలో. తండ్రి శుద్ధోదనుడు, తల్లి మహామాయ. ఆమెకొక కల వచ్చిందంటారు కదా, తెల్ల ఏనుగు గర్భంలోకి ప్రవేశించినట్లు.
అవును, విన్నాను. ఆ కల ఫలితంగా పుట్టబోయే బిడ్డ గొప్ప చక్రవర్తి లేదా గొప్ప గురువు అవుతాడని జోస్యం చెప్పారని కూడా అంటారు.
ఖచ్చితంగా. అందుకే ఆయన పుట్టినరోజు వైశాఖ పౌర్ణమి బుద్ధ పౌర్ణిమగా అంత ప్రసిద్ధి చెందింది. ఆయనలో గొప్పవారికుండే 32 మహాపురుష లక్షణాలు ఉన్నాయని కూడా దీఘనికాయ గ్రంథం చెబుతోంది.
అంటే పుట్టుకతోనే ఆయన ప్రత్యేకత స్పష్టంగా కనిపించిందన్నమాట. మరి విద్య సంగతి?
ఓహ్, ఆయన అన్ని విద్యలలోనూ ఆరితేరారు. కాని చిన్నపణ్నుంచే ఆయనలో ఏదో ఒక ఆలోచన, ఒక వేదన కనిపించేవి అంటారు.
ఆ కృషి ఆరంభోత్సవం సంఘటన. పురుగులను పక్షులు తినడం చూసి బాధపడ్డారని.
అవును, అది ఒకటి. తర్వాత దేవదత్తుడు బాణం వేసిన హంసను కాపాడటం కూడా. ఆయనలోని కరుణకు ఇవి నిదర్శనాలు.
తండ్రి శుద్ధోదనుడు మాత్రం ఆయన్ని సంసారంలో బంధించాలని చూశారు కదా, వివాహం కూడా చేశారు.
నిజమే, యశోధరతో వివాహం జరిగింది. ఇంకొందరు భార్యల పేర్లు కూడా వినిపిస్తాయి, మృగజ, ఉత్పలవర్ణ, గోప అని. కాని యశోధర పేరు ప్రముఖంగా వినిపిస్తుంది. అయినా ఆయన దృష్టి వేరే వైపు మళ్ళింది.
అదే ఆ నగర సంచారం, సారథి చెన్నతో కలిసి బయటకు వెళ్ళినప్పుడు.
అవును, ఒక ముసలి వ్యక్తిని, ఒక రోగిని, ఒక శవాన్ని చూసి చలించిపోయారు. ఆ తర్వాత ఒక సన్యాసిని చూశారు. ఆ సన్యాసి ముఖంలోని ప్రశాంతత, ఆయన మాటలు సిద్ధార్థుణ్ణి పూర్తిగా మార్చేశాయి.
అక్కడే వైరాగ్యం బలపడి మహాభినిష్క్రమణానికి దారితీసింది. అంటే అర్ధరాత్రి రాజ్యాన్ని, భార్యను, కుమారుని వదిలి వెళ్ళిపోవడం.
అవును, చాలా కఠినమైన నిర్ణయం అది. ఆ తర్వాత దాదాపు 12 ఏళ్లపాటు తీవ్రమైన తపస్సు చేసి చివరికి జ్ఞానోదయం పొందారు.
ఇక అప్పణ్నుంచి ఆయన బుద్ధుడయ్యారు. ఆయన బోధనలు క్లుప్తంగా చెప్పాలంటే?
ప్రధానంగా చతురార్య సత్యాలు. అంటే దుఃఖముంది, దానికి కారణముంది, దాన్ని నివారించవచ్చు, ఆ నివారణకు ఒక మార్గముంది, అదే అష్టాంగ మార్గం. దాంతోపాటు విపశ్యన ధ్యానం. అంతా శాంతి, అహింస గురించే.
సరే, ఇప్పుడు అసలు విషయానికొద్దాం. ఆయన నిర్యాణం. 80 ఏళ్ల వయసులో ఆ సంఘటన ఎలా జరిగింది?
ఆయన వైశాలిలో ఉన్నప్పుడు ఇంకో 3 నెలల్లో కుషినగర్లో తాను పరినిర్వాణం చెందుతానని ప్రకటించారు. ఇది చాలా ఆశ్చర్యకరమైన విషయం శిష్యులకు.
ఆ తర్వాత పావా అనే గ్రామానికి వెళ్లారు కదా, అక్కడ చుండు అనే కమ్మరింటికి.
అవును, చుండు కపాలచండ అని కూడా అంటారు. ఆయన పెట్టిన భోజనాన్ని బుద్ధుడు స్వీకరించారు. కొందరు శిష్యులు వద్దన్నా ఆయన వినలేదు.
ఆ భోజనం పేరే సూకర మధ్వ. దీని గురించే కదా పెద్ద చర్చ నడుస్తోంది. దాని అసలు అర్థమేంటి?
అదే మరి ఆసక్తికరమైన వివాదం. సూకరమధ్వ అంటే కొందరు చక్కెరతో చేసిన గంజి అంటారు, మరికొందరు అది పంది మాంసమని వాదిస్తారు.
కానీ
కాని బౌద్ధులు చాలామంది పంది మాంసమనే వాదనను ఒప్పుకోరు కదా?
ఒప్పుకోరు. ఎందుకంటే అహింస ప్రధానం కాబట్టి. స్వామి వివేకానంద లాంటి వారు ఇది ఒక రకమైన దుంప లేదా తియ్యటి బెరడుతో చేసిన ఆహారమని సూచించారు. ఏది ఏమైనా ఆ ఆహారం తిన్న తర్వాతే ఆయన ఆరోగ్యం దెబ్బతింది.
కారణం ఫుడ్ పాయిజనింగ్ లేదా ఏదైనా ఇన్ఫెక్షన్ అయి ఉండొచ్చా? అప్పటికే వయసు పైబడింది కదా.
బహుశా వయసు మీద పడటం, శరీరం బలహీనంగా ఉండటం, ఆ కాలంలో ఆహార శుభ్రత ప్రమాణాలు కూడా తక్కువగా ఉండటం, ఇవన్నీ కలిసి ఆయన ఆరోగ్యం క్షీణించడానికి కారణమయ్యాయి.
దాంతో శిష్యులు సహజంగానే చుండుడి మీద కోప్పడ్డారు.
అవును, ఆయనే కారణమని నిందించారు. కాని బుద్ధుడు చూడండి, ఆయన చుండుడిని పిలిపించి ఓదార్చారు.
నిజంగానా? ఏం చెప్పారు? తన ప్రియ శిష్యుడు ఆనందుడితో, ఆనందా, చుండుడిని నిందించకండి. నాకు చివరి భోజనం పెట్టి ఆయన పుణ్యం చేసుకున్నాడు. అతనికి దీనివల్ల బాధ కలగకూడదు, మంచి జరగాలి అని చెప్పారు. చివరి క్షణాల్లో కూడా ఎంత కరుణ!
అద్భుతం.
ఆ తర్వాత ఆయన చివరి సందేశమేమిటి శిష్యులకు?
దుఃఖించవద్దని, మీ మోక్షం కోసం మీరే ప్రయత్నించాలని చెప్పారు. అత్తదీపో భవ అన్నారు. అంటే మీకు మీరే దీపంలా ఉండండి అని. కనిపించేదంతా శాశ్వతం కాదని, మోక్షమే అంతిమ లక్ష్యమని గుర్తుచేశారు.
ఆ తర్వాత?
ఆ తర్వాత అదే వైశాఖ పౌర్ణమి రోజున ప్రశాంతంగా ధ్యానస్థితిలోనే ఆయన నిర్యాణం చెందారు. ఆయన తేజస్సు బ్రహ్మరంధ్రం ద్వారా వెళ్ళిపోయిందని కొన్ని వర్గాలు నమ్ముతాయి.
ఒక రాజుగా పుట్టి, సర్వసంగ పరిత్యాగిగా మారి, జ్ఞానిగా ప్రపంచానికి దారిచూపిన వ్యక్తి చివరికి ఒక భోజనం, అనారోగ్యం వల్ల నిర్యాణం చెందడం. ఇది ఆయనలోని మానవ కోణాన్ని కూడా చూపిస్తుంది కదా?
ఖచ్చితంగా. ఆ చివరి భోజనం చుట్టూ ఉన్న అనిశ్చితి అలాగే ఉండిపోయింది. కాని ఆయన ఇచ్చిన సందేశం, ఆ శాంతి మార్గం, ఆ అహింసా సిద్ధాంతం, అవి మాత్రం ఎప్పటికీ నిలిచి ఉంటాయి. ఆలోచనలు రేకెత్తిస్తోంది. ఆ మహనీయుడి జీవితం నిజంగా ఒక లోతైన అధ్యయనం.